గ్రామం చిచ్చలుపేటండు నా పేరు కృష్ణారెడ్డి వాళ్ళ సర్పంచారు ఆ జాగా కనీసం అంటే గ్రామ గ్రామకంఠం జరిగే ఇబ్బంది పట్టభూమి కాదు కాకపోతే ఏంటంటే ఆయన దౌర్జన్యంగా ఊరు మీ ఊళ్ళో మీద బాధ ఇబ్బంది పెట్టి ఆయన ఏదో కథలు పడుతున్నాడు కాదు కరెక్ట్ కాదు మా ఎమ్మెల్యే సభ తిట్టు కూడా కరెక్ట్ కాదు మా ఎమ్మెల్యే సభ ఏం విషయం కానీ ఇబ్బంది ఆయన అసలు ఆ భూమి చోటుకే రాలేదు ఆయన పని ఆయన వేసుకుంటున్నాడు న్యాయంగా న్యాయంగా చూస్తే ఆయన తిట్టకూడదు ఇటు పద్ధతి కాదు ఎందుకంటే ఊర్లో వచ్చి కూర్చొని మాట్లాడాలి సార్ ఎవరైనా నేను ఎమ్మెల్యేని తిట్టే స్థాయి అయిన లేదు ఎమ్మెల్యే ఇక్కడ ఆయన ఎక్కడ వీళ్ళకి మేము ఇక్కడ ఆయన స్థాయి పెద్దగా అయింది ఆ స్థాయిని బట్టి మాట్లాడడానికి నేర్చుకోవాలి ఎవరేమైనా ఆ స్థాయిని మించి మాట్లాడితే కఠిన చర్యలు తీసుకుంటామని మనం చేస్తున్నారనమాట ఆయన స్థాయి మించి మాట్లాడొద్దు మనం ఎక్కడున్నామో ఏడు ఉన్నామో మాట్లాడాలి కానీ స్థాయి మించి మాట్లాడితే ఇష్టం వచ్చిన మాట్లాడితే ఊరుకునే పరిస్థితి లేదు ఎమ్మెల్యే అసలు ఆ జోలికి రాలేడు ఆయన అసలు సంబంధమే లేదు అసలు ఆయన రూట్లో రాలేడు గ్రామంలో అందరం కలిసి ఆ మానే ఆయన కట్టుకోమని చెప్పినాం ఎందుకంటే గ్రామ ఘట్టము కాబట్టి ఆయన కుటం ఉండే అక్కడ ముందు ఓ ఇరవై ఏళ్ళ కింద ఉండేది ఇప్పుడు కాదు ఇరవై ఏళ్ళ కింద ఉన్న కుటము మేము రోడ్ వేసేటప్పుడు ఆ కుటం ఇక్కడ నుంచి రోడ్ స్ట్రేట్ చేసి ఇక్కడ కుటమి చాలా కట్టుకోమని చెప్పినాము ఊరందరం కలిసి అది ఎప్పటికైనా ఆయన ఇబ్బంది పెట్టవద్దు రెండోది పోలీస్ స్టేషన్లోకి వస్తే కూడా మమ్మల్ని ఫోర్ అని తెచ్చిన అందరినీ మమ్మల్ని కూడా సర్పంచ్లో అని తెచ్చింది పోలీస్ పూర్తోటి పూర్తని తెచ్చింది ఊరంతా వేస్ట్ కదా అన్నాడు అది అనే అది అనే స్థాయి ఆయనకి లేదు ఆ స్థాయి ప్రకారం మాట్లాడద్దు ఊర్లో వచ్చి రెచ్చబడే కాడికి రమ్మను ఎవరిది అయితే వాళ్ళకి ఇస్తాము మాట్లాడతాము వచ్చి కూర్చొని మాట్లాడతాము ఆయనదా మాదా గ్రామ కఠం అని మొత్తం తేలిపోతుంది ఒకవేళ అది సర్వే నెంబర్ ప్రకారం సర్వే చేసుకొని కొలుసుకొని ఒకవేళ కొలిసి ఆయన దాంట్లోకి వస్తే ఇక్కడికి కూడా తయారు ఉన్నాము దానికి రెడీ కాకపోతే బూత్ మాటలు మాట్లాడడం కానీ వేరే వేరే విధంగా విషయంగా మాట్లాడడం మాత్రం పద్ధతి కాదు మేము సహించాము కూడా ఇక్కడ రావద్దు మా జోలికి రావద్దు జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తే లేదు ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మానే సపోర్ట్ ఇస్తున్నాము ఖచ్చితంగా ఆయన ఆయనకు ఇస్తాం కాబట్టి మేము తీసుకున్నాం ఎందుకంటే పక్క జాగా తీసుకుని ఆయన జాగా కాబట్టి ఆయనకు సపోర్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాం ఆయనకి వెళ్ళే వరకు ఇప్పుడు పక్క జాగా జాగా రోడ్ వేసాం సార్ మేము ఆయన ఆయన కుటుంబం ఉండే ఇంతకు ముందు ఆయన కుటుంబ జాగా మేము ఈ గ్రామం సర్పంచ్ తీసుకొని రోడ్ వేసి ఆ జాగా ఆయనకి ఇచ్చినాం మేము కట్టుకోమంట రోడ్ అంటే ఇప్పుడు తూర్పు రోడ్ ఇక్కడ దక్షిణ ఈశాన్యంకు ఆయనకు రోడ్ రోడ్ జాగా ఆయనకు ముందు రోడ్ చేయాలి కుటుంబండి ఆ కుటుంబ తీసేసి ఇక్కడ రోడ్ వేసాం కాబట్టి ఆ జాగ్రత్త అంటే ఇప్పుడు జాగా ఎవరు ఇచ్చారు అది తీర్మానం గ్రామ గ్రామ పెద్దలు అందరూ ఒక వంద మంది కలిసి తీర్మానం చేసాం ఒకరిద్దరం కాదు వంద మంది రాల రోడ్ వంద మంది అందరం కలిసి అక్కడ తీర్మానం చేసి ఆయన గీయడం జరిగింది ఆయన కట్టుకుంటుండే కాబట్టి ఆయన తెలుసు ఆయన జోలికి ఎవరు పోదని మనం కంప్లైంట్ ఇచ్చిండు కదా అవును మీ మీద కంప్లైంట్ ఇచ్చిండు మరి ఎందుకు కంప్లైంట్ ఇచ్చిండదు అది నాది జాగా అంటే ఆయన జాగ అయింది కాదు నువ్వేమంటున్నామంటే ఆ సర్వే నెంబర్ సిక్స్ అది ఆ సర్వే నెంబర్ కొలుచుకోమనమ్మండి మేము ఆ సర్వే నెంబర్ కొలుచుకుంటే ఎంతవరకు వస్తే అంతవరకు గడిపిస్తామని రెడీ ఉన్నాం కదా మేము పట్టభూములు ఎవరికి కట్టనీయడు కాదు ఎవడైనా కట్టనీయ్య మేమైనా ఒప్పుకుంటాం కదా గ్రామ పెద్దలందరం గ్రామకంఠంలోకి వెళ్ళి ఆయన పట్టభూములు పోతే ఖచ్చితంగా విడిపించే భాగం మాది గ్రామ అయితే కాదు మాకు దేశం దేశం వరకు కాకపోతే కొలిసినప్పుడు ఉన్నాము ఇప్పుడు అంటే ఎప్పుడంటే వాళ్ళు కర్ణమూలం మాతానా కర్నమూలు వాళ్ళ కమ్మారు తుర్కోలు కమ్మినప్పుడు మాకు తెలుసు కొలిసారు కొలిసింది అది తేల్చింది మాకు అంతవరకు రాదని తెలుసు మాకు అదే రాళ్ళు కూడా వాతనవిన్నాయి అక్కడ అది గ్రామకంఠం అని అందుకని మేమందరం మనం వేస్తున్నాం ఊర్లో ఆయనే హెచ్చరిస్తున్నాం ఆయనకు మా దగ్గర మా జోలికి రావద్దు రావద్దు సార్ జోన్ మాకు కలిసి కదా ఎప్పుడో వచ్చి ఎప్పుడో వచ్చు కదా మాకారా గలవలేదు కదా మాకు టచ్ టో ఉండే ఆ టోల్ నుంచి మేము కుటమి వేసుకున్నాం మనే కూటమి వేసుకుంటే ఆ మంచి ముగ్గున జాగ ఉండే ఆ జాగది రోడ్ వేసారు కదా రోడ్ వేసిన దానికి వాళ్ళకి రోడ్ ఇచ్చినందుకు ఆ జాగ మనకు మనకి ఇచ్చారు దాని నుంచి కూడా ఆయన కొట్టాట మనమా వస్తారు మనమే కొట్టాడతారు ఈ టోళ్ళంతా చెప్పినా కానీ ఆయనకు అర్థమవుతా లేదు ఊళ్ళకి రాడు గిట్లా ఊళ్ళోకి వచ్చి పంచాయతీ పెట్టాలని వాళ్ళు నడుగురు చెప్తారు వింటారు అట్లా కూడా వస్తారు ఆయన కాకుండా ఏదన్నా కూర్చొని ఎక్కడ కూ అందరి అంటే ఎట్లయితుంది

పొంటి దాన్ని ఏమంటారు గౌటాన్ జాగా మా నాయకు పెద్ద గ్రామ పెద్ద అందరు కలిసి తీర్మానం చేసి ఇయ్యడం జరిగింది నాగరాజు ఉన్నది అలాగా నాగరాజుగా ఉన్నది సర్వే చేసుకోమని ఒక్కో మీటర్ వచ్చినా మా నాయతో మేము ఊరందరం కలిసి ఇప్పిస్తాము కానీ ఇంట్లో ఎమ్మెల్యే ఆదాయకు ఇలా ఇన్వాల్ లేదు అనవసరంగా ఆయనను బదలాం చేస్తున్నాడు కబ్జా చేసిండని ఆదాయకు దీనికి సంబంధం లేదు గురువులు కలిసి ఇచ్చిండ్రు ఈయన నావపేట కూడా తోవ బంద్ చేసిండు నావపేట అంటే మా మండలు మా మండలకు తోవ బంద్ చేసిండు ఇదే నాగరాజు ఫస్ట్ ఆ తోవ కూడా ఇడవాలని కోరుతున్నాను ఈ యాదాయకు దీంట్లో సంబంధం లేదు మళ్ళా యాదాయను ఎప్పుడన్నా నాగరాజు ఒక మాట అన్నా మా ఊర్లో మాత్రం ఇది ఎప్పుడు కూడా యాదాయ గురించి మాట్లాడవద్దు యాదాయకు ఈ జాగ్ సంబంధం లేదు గ్రామ పెద్దలు కలిసి ఆయనకి ఇవ్వడం జరిగింది యాదాయకు దీంట్లో ఎలాంటి సంబంధం లేదు యాదాయ పేరు తీయొద్దు నాగరాజు అని హెచ్చరిస్తుంది మాట దిగిపోతే అనుకో మేము మాత్రము అందరము వాళ్ళు కానీ ఏం చేయడం మనం ఊరంతా ఒకటి వాళ్ళు మళ్ళీ ఒకసారి వచ్చిండి అనుకో చాలా బాగుంటుంది మేము ఊరు మొత్తం మేము చూసుకుంటాం